18 TV ఛానల్కి నా యొక్క పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాది nalgonda డిస్టిక్, nalgonda టౌన్. మాది nalgonda లో మాకు ఈ Shri Vighneshwar agriculture drone sales and service showrooms మాకు ఉన్నాయి. నియర్ బై మనకు ఇక్కడ ఫస్ట్ మొట్టమొదటి మేము 3 సంవత్సరాల కిందట మేము drones కొనుగోలు చేయడం జరిగింది. అది విత్ చెన్నైలో మేము కొనుగోలు చేసినాం. దాని తర్వాత 1 ఇయర్ దాకా మొత్తం మేము స్ప్రే చేసినాం. స్ప్రే చేసినాక దీంట్లో లాభాలు ఏంది, నష్టాలు ఏంది, బ్యాటరీ ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎన్ని సైకిల్స్ మాకు వస్తున్నాయి అని మొత్తం దీంట్లో మనకు రిపేర్ గిపేర్ అంతా మేము నేర్చుకున్నాక తర్వాతనే మేము drone సేల్స్లో దిగేసినాం. మేము ఈ drones సేల్ చేసిన తర్వాత దాదాపు మేము ఒక 400 drones మేము సేల్ చేయడం జరిగింది తెలంగాణ విత్ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో. ఈ నియర్ బై మేము షోరూమ్స్ కూడా మేము ఓపెనింగ్ చేయడం జరిగింది. మాకు తెలంగాణ స్టేట్లో వచ్చేసి 10 డిస్టిక్లో మాకు drone షోరూమ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నవి. అవి వచ్చేసి మెయిన్ హెడ్ షోరూమ్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. తర్వాత nalgonda, Suryapet, ఖమ్మం, కరీంనగర్, మహబూబ్నగర్, వరంగల్ డిస్టిక్లో మాకు ఈ తదితర మొదలలో మాకు ఈ drones షోరూమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనకు వచ్చేసి ఈ drones 12 litre tank capacity తోటి మనకు రన్ అవుతుంది. ఇవి 12 లీటర్ ట్యాంక్స్ వచ్చేసి మనకు ఎకరానికి స్ప్రే చేయడం జరుగుతుంది. చాలా మంది రైతులు అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేము దాదాపు ఎకరానికి 200 లీటర్లు మేము స్ప్రే చేస్తున్నాం, కానీ మీరు 12 లీటర్ ఎట్లా స్ప్రే చేస్తున్నారంటే మనం అడిగే క్వశ్చన్ ఒకటే. ఈ రైతు వచ్చేసి తైవాన్ పంపు తోటి ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్ళడానికి సమయం వచ్చేసి మనకు 4 మినిట్స్ 5 మినిట్స్ పడుతుంది కాబట్టి ఆ తైవాన్ పంపు అనేది అన్లోడ్ అవ్వడం జరుగుతుంది. కానీ ఇవి drone వచ్చేసి మనకి 4 నిమిషాల్లో ఎకరం రన్నింగ్ జరుగుతుంది కాబట్టి మనకి 12 లీటర్లు ఎకరానికి కొట్టడం జరుగుతుంది. దీంట్లో రా మెటీరియల్ మనకు స్ప్రేయింగ్ జరుగుతుంది. అందువల్ల సగటున రైతుకు వచ్చేసి 10 ఎకరాలు ఉన్న కాడ 6 ఎకరాల మందే మనకు ఉపయోగం జరుగుతుంది, 4 ఎకరాల మంది సేఫ్ జరుగుతుంది. 2 ఎకరాలు ఉన్న కాడ 3 ఎకరాలనే స్ప్రే చేసుకోవచ్చు, 3 ఎకరాల మంది తీసుకోవచ్చు, 4 ఎకరాలకు స్ప్రే చేసుకోవచ్చు, 5 ఎకరాలకు కూడా స్ప్రే చేసుకోవచ్చు. మనకు ప్రధానంగా నడిచేది drone వచ్చేసి పవర్ మీద నడుస్తుంది, అంటే బ్యాటరీస్ మీద. దీంట్లో చాలా రకాలుగా చాలా మంది కంపెనీలు ఏం చేస్తారంటే agriculture డ్రోన్స్లో మేము పెట్రోల్ drone తెచ్చామని నడిపిస్తున్నారు. ఈ పెట్రోల్ drone వచ్చేసి అంత యూజ్ ఉండవు. చాలా మంది రైతులు ఏం ఆలోచిస్తారంటే పెట్రోల్ వచ్చేసి మనం పెట్రోల్ పోసుకుంటే నడుస్తుంది, ఈ బ్యాటరీస్ చాలా వరకు మనం ఫెయిల్ అవ్వడం జరుగుతుంది, సైకిల్ అయిపోవడం తీసేయడం జరుగుతుంది. అంటే ఈ గాల్లో వస్తువు కాబట్టి గాల్లో ఆగడం వల్ల పూర్తి డ్యామేజ్ జరుగుతుంది. అది ఎంతసేపు ఉన్నా ఒక 100-200 ఎకరాలు కొట్టినాక దాని ప్రాబ్లం అనేది తెలుస్తుంది. దీంట్లో ఏంటంటే బ్యాటరీ అయిపోవడం మనకి సెకండ్ వోల్టేజ్ ఫస్ట్ వోల్టేజ్ అని మనకి నోటిఫికేషన్స్ వస్తాయి. అందువల్ల మనం దింపేయడం జరుగుతుంది. drone కంటే ఎటువంటి హాని జరగదు బ్యాటరీస్ ఉపయోగం వల్ల. drone వచ్చేసి ఎకరం వచ్చేసి 3 నిమిషాల నుంచి 4 నిమిషాల మధ్యలో మనకు స్ప్రే చేయడం జరుగుతుంది. దీంట్లోనే మనకు యూరియా చల్లేది కూడా ట్యాంక్ వచ్చేసింది. యూరియా కూడా మనం దీంట్లో చల్లుకోవచ్చు.
దీంట్లో 2 టైప్స్ ఆఫ్ బ్యాటరీస్ ఉంటాయి. మనకు 16,000 mAh battery ఉంటుంది, 22,000 mAh battery ఉంటుంది. 16,000 mAh battery ఒక ట్యాంక్ వస్తుంది, అంటే ఒక ఎకరానికి వస్తుంది. ఈ 22,000 mAh battery అనేది రెండు ట్యాంకులు వస్తుంటే 2 ఎకరాలకు వచ్చేస్తుంది. mAh battery అయినా 22,000 mAh battery అయినా దీంట్లో సైకిల్స్ ఉంటాయి. దానికి సేమ్ సైకిల్స్ ఉంటాయి, దీనికి సేమ్ సైకిల్స్ ఉంటాయి. 16,000 mAh battery వచ్చేసి 700 సైకిల్స్ వస్తాయి, అంటే 700 ట్యాంకుల వరకు కొట్టలేస్తుంది, అంటే 700 ఎకరాలు. 22,000 mAh battery వచ్చేసి 700 సైకిల్స్ వస్తాయి, అంటే 700 ఇంటూ 2 వేసుకుంటే మనకు 1400 ఎకరాల వరకు మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా రైతులు అడిగే ఒకటే క్వశ్చన్, మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే drone అనేది రెక్కల మీద నడుస్తుంది కదా, మన దగ్గర పొలాలన్నీ చుట్టుపక్కల చెట్లు ఉంటాయి, తీగలు ఉంటాయి కాబట్టి దీనికి కింద పడే అవకాశం ఉంటుంది అనుకుంటారు. కానీ ఏముండదు సార్, మనం జరిపితే జరగాల్సింది, మనం ఆపితే ఆగాల్సిన drone. మనం చూసి కొట్టుకుంటే ఎటువంటి చెట్టుకు ఏం జరగదు. ఒకవేళ జరిగినా కూడా ఈ ప్రొపెల్లర్స్ తప్ప మనకి ఎటువంటి ఏమి డ్యామేజ్ ఉండదు. మనకు drone వచ్చేసి అన్ని రకాలుగా agriculture అంటేనే వాటర్, వాటర్ అంటే agriculture కాబట్టి ఒకవేళ drone కింద పడ్డా కూడా మనకు మోటార్స్ తడవడం జరుగుతుంది. సడన్గా మనం drone స్ప్రే చేస్తున్నా కూడా వర్షం రావడం జరుగుతుంది. ఈ drone వచ్చి సార్ మొత్తం టోటల్లీ వాటర్ ప్రూఫ్. మనకు drone అనేది ఒకవేళ క్రాష్ అయ్యి కింద పడ్డా, మోటార్లు మొత్తం బురదలో మునిగిపోయినా కూడా మనం వాటర్ కొట్టుకొని మళ్ళీ నడుపుకోవాల్సింది తప్ప దీంట్లో రిపేరింగ్ అనేది ఎక్కువ మేజర్గా ప్రొపెల్లర్స్ తగిలితే ప్రొపెల్లర్స్ తిరగడం, మనం ఏమంటే విత్ ఇన్ సెకండ్ ఒడ్డు తీసుకొచ్చి 2 minutes propeller change చేసి మళ్ళీ రన్ చేయడం జరుగుతుంది. డ్రోన్స్లో టైప్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, మోడల్ని బట్టి రేట్ ఉంటుంది సార్. దీంట్లో 2,50,000 నుంచి 4,50,000 దాకా ఉంటుంది. ఈ 2,50,000 drone వచ్చేసి సగటున ఒక రైతు 20 ఎకరాలు ఉన్న కాడ, 15 ఎకరాలు ఉన్న కాడ సగటున ఒకటే ఓన్గా తీసుకొని అతని పొలం వరకే స్ప్రే చేస్తాడు. మనకు కమర్షియల్ చాలా మంది ఓన్గా అనేది ఎవరు ఊహించరు, ఎందుకంటే ఓన్గానే అంత రేటు పెట్టి ఎవరు కొనరు. 1,50,000 పెట్టి drone తీసుకుంటే అతనికి మనం బ్యాటరీస్ ఖర్చు వచ్చేసి మనకు 5 lakhs దాకా వస్తుంది, మొత్తం 5,50,000 వస్తుంది. ఈ 5 lakhలో వచ్చేసి సార్ మనకు ఒక సీజన్లో ఒక సగటున రైతు వచ్చేసి 2,000 నుంచి 2,500 ఎకరాలు కొడతారు. అంటే సగటున మనకు 10 లక్షల రూపాయలు ఆదాయం తీసుకోవచ్చు. కానీ 10 లక్షలు వస్తుందని అందరికీ ఏం రావు కదా. ఒక రైతు అనేది అతనికి ఫీల్డ్ ఉంటే అతను కొట్టుకుంటాడు, మీద ఆధారపడి ఉంటుంది. కస్టమర్ ఎన్ని ఎకరాలు అతను టార్గెట్, ఇలా ఒక 10 ఎకరాలు కొట్టుకుంటా అంటే 10 ఎకరాలు కొట్టలేస్తాడు, 20 ఎకరాలు అంటే 20 ఎకరాలు కొట్టేస్తాడు. కొంతమంది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఖచ్చితంగా ఒక 40 ఎకర్స్ అయితే మినిమం అయితే స్ప్రే చేస్తారు. అంటే రోజుకు సగటున వచ్చేసి 10,000 నుంచి 20,000 మధ్యలో మనం సంపాదించగలుగుతాం.